ఓం శ్రీ గణేశాయ నమః. Om Tribhuvan Ram channel వీక్షకులకు స్వాగతం. మాఘమాసమంటేనే పుణ్యాల మాసం. ఈ మాసంలో చేసే స్నానాలు, దానాలు మన పాపాలను ఎలా హరిస్తాయో వివరించే ఒక అద్భుతమైన కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. పూర్వం శివుడు స్వయంగా పార్వతీదేవికి వివరించిన ఈ కథలో ఒక ఆడకుక్కకు రాజరూపం ఎలా వచ్చింది, ఒక కప్పకు శాపవిముక్తి ఎలా కలిగిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు. పార్వతీ, మాఘమాసంలో మాఘస్నానాలు చేసేవారు గొప్ప ధనవంతులవుతారు. ప్రస్తుతం వారు ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మాఘస్నానం మొదలుపెట్టిన తర్వాత ఆ కష్టాలు క్రమంగా సమసిపోతాయి. ముఖ్యంగా magha shuddha dashami నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుణ్ణి పూజిస్తే ఆ శ్రీహరి కటాక్షానికి పాత్రులవుతారు. ఇందులో అణుమాత్రమైనా సందేహం లేదు. అప్పుడు పార్వతీదేవి, నాథా, lakshmi narayana vratham చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని చెప్పారు కదా, ఆ వ్రత విధానాన్ని మాకు వివరంగా తెలియజేయండి అని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా వివరించాడు. magha shuddha dashami నాడు ఉదయమే కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చెయ్యాలి. నది ఒడ్డునగాని లేదా ఇంట్లోగాని ఒక మండపాన్ని ఏర్పాటుచేసి ఆ మండపాన్ని ఆవుపేడతో అలికి పంచరంగుల ముగ్గులు పెట్టాలి. మండపం మధ్యలో ఎనిమిది రేకుల పద్మాన్ని వేసి అన్ని రకాల పుష్పాలు, ఫలాలను తీసుకువచ్చి లక్ష్మీనారాయణ విగ్రహాలను ఉంచి గంధం, కర్పూరం, అగరు వంటి ద్రవ్యాలతో పూజించాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుర్లను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి కొత్త వస్త్రాన్ని కప్పి కలశస్థాపన చెయ్యాలి. ఆ మండపం మధ్యలో సాలగ్రామాన్ని ఉంచి ఒక సద్బ్రాహ్మణుణ్ణి ఆహ్వానించి వారిచేత పంచామృత స్నానం చేయించి తులసిదళాలతో పూలతో పూజించాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. ఆ తరువాత రాగిపాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానమివ్వాలి. సూర్యనారాయణ స్వరూపుడైన శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించాలి. మాఘమాస స్నానం చేసేవారు తమ బంధుమిత్రుల సమక్షంలో ఈ వ్రతాన్ని చెయ్యాలి. ఒక బ్రాహ్మణునికి బియ్యం, బెల్లం, ఉప్పు, పప్పు, కూరగాయలు, పండ్లు ఒక పాత్రలోగాని లేదా కొత్త బట్టలో మూటకట్టిగాని దానమివ్వాలి. మాఘపురాణాన్ని చదివేటప్పుడుగాని వినేటప్పుడుగాని చేతిలో అక్షతలు ఉంచుకుని భక్తితో నారాయణుణ్ణి ధ్యానించి కొన్ని అక్షతలు భగవంతుని మీద, మరికొన్ని అక్షతలు తలపైనా వేసుకోవాలి. ఓ శాంభవి, magha shuddha dashami నాడు లక్ష్మీనారాయణులను ఇలా నిష్ఠతో పూజిస్తే ఎంతటి మహాపాపాలైనా నశించిపోతాయి.
దీనికి ఉదాహరణగా ఒక కథను వివరించాడు శివుడు. ఒకనాడు గౌతమ మహర్షి తన శిష్యులతో కలిసి యాత్రలు చేస్తూ కృష్ణానది తీరానికి చేరుకున్నారు. అక్కడ ఒక రావి చెట్టు కింద మండపం ఏర్పాటు చేసి శ్రీహరి చిత్రపటాన్ని ఉంచి పూజిస్తున్నారు. ఆ సమయంలో ఒక మురికిగా ఉన్న ఆడకుక్క అక్కడికి వచ్చింది. నైవేద్యం మీద ఆశతో ఆ పూజా విధానాన్ని రెప్ప వాల్చకుండా చూస్తూ ఆ మండపం చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. శిష్యులు దాన్ని కర్రతో అదిలినా అది భయపడకుండా మూడుసార్లు ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుంది. మాఘమాస పుణ్యం వల్ల భగవంతుని మండపం చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల ఆ కుక్క రూపం పోయి సకలాభరణాలు ధరించిన రాజు ప్రత్యక్షమయ్యాడు. ఆశ్చర్యపోయిన గౌతమ మహర్షి, ఎవరు నువ్వు? నీకు ఈ స్థితి ఎలా వచ్చింది అని అడిగారు. అప్పుడు ఆ రాజు ఇలా చెప్పాడు. మహర్షి, నేను కళింగరాజుని. నా పేరు జయచంద్రుడు. నేను నా రాజ్యంలో ఎన్నో దానధర్మాలు చేశాను, చెరువులు తవ్వించాను, సత్రాలు కట్టించాను. కాని ఒకసారి ఒక ముని నా వద్దకు వచ్చి మాఘమాస మహిమ గురించి చెప్పగా నేను దాన్ని హేళన చేశాను. ఆ మునిని అవమానించిన పాపం వల్లే నేను కుక్కగా ఏడు జన్మలెత్తాను. కాని ఈరోజు తెలియకుండానే మీ మండపం చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల నాకు మళ్లీ పూర్వరూపం వచ్చింది. ఇదంతా జరుగుతుండగా అదే రావిచెట్టు తొర్రలోనుంచి ఒక కప్ప బయటకు వచ్చి గౌతమ మహర్షి పాదాలమీద పడింది. వెంటనే ఆ కప్ప రూపం పోయి ఒక అందమైన యువతిగా మారిపోయింది. ఆమె కూడా తన పూర్వజన్మలో చేసిన పొరపాటు వల్ల కప్పగా మారిందని, మాఘమాస పుణ్యఫలంతోనే తనకు ఈ శాపవిముక్తి కలిగిందని గ్రహించి మహర్షికి నమస్కరించింది. చూశారు కదా, తెలిసి చేసినా తెలియక చేసినా మాఘమాసంలో భగవంతుని మండపం చుట్టూ తిరగడం వల్ల అంతటి పాపాలు కూడా తొలగిపోతాయి. అందుకే ఈ పుణ్యమాసంలో భక్తితో స్నానాలు ఆచరించి ఆ లక్ష్మీనారాయణుల కృపకు పాత్రులవుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా om tribhuvan ram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.